నమస్కారం, welcome to G K News nine.
August ఒకటిన సుప్రీంకోర్టు వెలువడించినటువంటి తీర్పు ఏదైతుందో, రాష్ట్రం రాష్ట్రాలు ఆయా రాష్ట్రాలలో ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి ఇచ్చినటువంటి తీర్పు మీద మేము ఆగస్టు ఒకటి నుంచి మేము నిరసనలు వ్యక్తం చేస్తున్నాము. అందులో భాగంగా కూడా మేము మొన్న కూడా హైదరాబాద్లో మాలల సింహగర్జన పెట్టడం జరిగింది. మళ్ళీ నిన్న కూడా రాష్ట్ర కల్పి రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు అసెంబ్లీ ముట్టడిలో భాగంగా మేము అందరము హైదరాబాద్ బయలుదేరుతున్నాం అనే విషయం తెలుసుకొని పోలీసులు మమ్మల్ని ఇక్కడ త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ వరకు తీసుకొచ్చి మమ్మల్ని అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము, నిరసిస్తున్నాము. ఇది ఎంతవరకు సబబు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాము. ఇలా ఎన్నిసార్లు ఎన్ని రోజులు అరెస్ట్ చేసుకుంటూ పోతారని చెప్పి మేము అడుగుతున్నాము. దయచేసి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు దీన్ని గ్రహించాలి, దీన్ని గుర్తుంచుకోవాలి. ఇది మీరు దేశంలో ఏ ముఖ్యమంత్రి లేని విధంగా, ఏ ముఖ్యమంత్రికి లేని విధంగా మీరు ఇక్కడ ముందుకు ముందుకు వచ్చి మేము రిజర్వేషన్ని మేము మొదలు పెడుతున్నాము, రిజర్వేషన్ అన్ని రాష్ట్రం కంటే ముందు మేమే ఇస్తామని చెప్పి మేము చెప్పడం అనేది చాలా విడ్డూరము. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం తెలంగాణ మాల మహానాడు తరపున. అయ్యా, మరి మాలల ఓట్లు మీకు అవసరం లేదా? మాలలతో మీకు పని లేదా? మరి మాదిగలను మీరు ఎందుకు అంత దగ్గర పెట్టుకొని అది నిండు అసెంబ్లీ సాక్షిగా ఐదుగురు ఎమ్మెల్యేలను పట్టుకొని మీరు అది ఐదుగురు మాదిగ శాసనసభ్యులు పట్టుకొని మీరు మేమైతే ముందుగా చేస్తూ చేస్తున్నాను అంతకంటే ముందు నేనే చేస్తానని ప్రకటించామనేది ఎంతవరకు కరెక్టు? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఇంకా నుంచి కూడా మేము మాల మాలల పోరాటం ఇంకా ఇంకా ఎక్కువ ఎక్కువ జరుగుతుంది, ఎక్కువ తీవ్ర తీవ్రతం చేస్తాము. మీరు ఎన్ని రోజులు ఎన్ని అరెస్ట్ చేసినా మేము ఎక్కడ కూడా తగ్గే ప్రసక్తి లేదు, ఎక్కడ కూడా మేము ఆగే ప్రసక్తి లేదు. దయచేసి గుర్తుపెట్టుకోవాలి, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినటువంటి రాజ్యాంగం ఎక్కడ ఏమైనా ఉందంటే ఆయా రాష్ట్రాలలో కూడా మీరు ఒక్కడే మీరు తెలుసుకోవాలి. మీరు ఎక్కడ కూడా కులాలను విభజించే హక్కు సుప్రీంకోర్టు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు లేదు. ఇది దయచేసి గుర్తు గుర్తుంచుకొని రేవంత్ రెడ్డి గారు ముందుకోవాలి. మీరు అన్ని కులాలను, అన్ని వర్గాలను, అన్ని మతాలను సమానంగా చూసినప్పుడు మీరు రాజ్యాంగాన్ని విలువించినట్టు అవుతుంది. కాబట్టి మీరు దయచేసి ఈ వర్గీకరణ వర్గీకరణ బంధుపెట్టి వర్గీకరణ జరగకుండా ఈ ఎస్సీ వర్గీకరణ ఆపే విధంగా మీరు చర్యించుకోవాలని కోరుకుంటూ నా పేరు బొల్మల సానందం, మాల మహానాడు పార్లమెంట్ ఇన్ఛార్జ్.
జై భీమ్, జై మాల. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలతోటి ఈరోజు అసెంబ్లీ ముట్టడి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మాలలు అసెంబ్లీ ముట్టడికి ఎందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినామంటే, సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్న మా మాలల మీటింగ్కేమో రాడు, మాదిగల మీటింగ్కేమో పోయి వన్ సైడ్ లవ్ లాగా మందకృష్ణ మాదిగ మాట్లాడిండు. ఇప్పుడు ఒక సీఎం అయి ఉండి అన్ని వర్గాలను ఒప్పించి ఒప్పించే సీఎంఏ ఇట్లా దొంగ నాటకాలు చేసుకొని దొంగ నాటకాలతో ఏర్పడి ఈ మొన్న మేము ఎస్సీ వర్గీకరణకు మీకు అనుకూలమే అని అంటే మాలలు అంత సచ్చినోళ్ళు అనుకుంటున్నావా? అంత బలం లేని వాళ్ళు అనుకుంటున్నావా? మా దమ్మేందో మేము చూస్తాము. మేము మీ అసెంబ్లీ లోపలికే చొరబడడానికి ఇవాళ మేము ముట్టడియడానికే మేము ముందుకు వచ్చినాము. నీ అన్ నీ అంతు చూడడానికే మేము మాలలము ఒక పంతంలాగా ఏర్పాటు చేసుకున్నాము. ఏ రోజుకైనా అసెంబ్లీ అయిపోయే వరకన్నా నీ అసెంబ్లీ లోపల చొరబడి నీ అంతేందో చూస్తాం బిడ్డ. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, మా మాలలను ఈరోజు భయపడ్డావు, భయపడి ఎక్కడ ఉన్న అన్ని జిల్లాల మాలలను నువ్వు పోలీస్ స్టేషన్లో మమ్మల్ని కూర్చోబెట్టినా కూడా మేము భయపడే లెక్కలే లేము ఈరోజు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మా మాలలను కించపరిచే విధంగా ఏర్పడ ఏర్పాటై ఒక్క వర్గానికే వత్తాసు పలికిన సీఎం రేవంత్ రెడ్డి ఖబర్దార్ బిడ్డ, ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని అన్ని వర్గాలకు న్యాయం చేయాలి నువ్వు సీఎంగా ఉండి. కానీ ఒక్క వర్గానికి నువ్వు న్యాయం చేయాలనుకుంటే బిడ్డ నిన్నే బొంద పెడతాం మేము, నీ తాతను కూడా బొంద పెట్టే రకంగా తయారవుతున్నాం మేము. ఏ ఏ ప్రభుత్వాలకు భయపడం మేము, మాలలంటేనే ఏ ప్రభుత్వాలకు భయపడై మేము భారత రాజ్యాంగంలో రాసిన అంశాలను ప్రకారం మేము ముందుకు పోతాము. మాకు భారత రాజ్యాంగము మాకు తోడుంది తప్ప ఏ పార్టీలో మేము నమ్ముకోము నమ్ముకోము ఎప్పటికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అడుగు జాడల నడుస్తాం తప్ప మేము ఎవ్వరికి భయపడే దమ్ములే భయపడం మేము. మేము ఒకవేళ నీ అసెంబ్లీ మేము చొరబడకపోతే మేము మాలోళ్ళమే కాదు, నీ అసెంబ్లీ లోపల చొరబడి నీకు చురుకు అంటియకపోతే అసలు మేము మాల జాతికే పుట్టలే బిడ్డ. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇంకొకసారి మాలలను కించపరిచినట్టు విధంగా నువ్వు ప్రవర్తిస్తే నిన్ను గద్దె దించి బిడ్డ మేము మాలలము ముఖ్యమంత్రి అయి చూపిస్తాం బిడ్డ. తెలంగాణ రాష్ట్రానికి మాలలు ఎట్లా ముఖ్యమంత్రి గారో మేము చూసుకుంటాము. నువ్వు ఎంత నీ జనాభా సంఖ్య ఉందో ఈ రాష్ట్రంలో ఎంత ఎవరు రాజ్యం వెళ్తుండ్రో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పినట్టు మేము అదే నడకలో ఇప్పుడు నడవడానికి సిద్ధమైనాం. మా మాల జాతి సిద్ధమైందంటే ఎవ్వరికి ఈనడు, ఎవ్వరికి దంగరని తెలుసు. మీరు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని అన్ని పార్టీలో ఉన్న మాలలు ముందుకొచ్చి రోడ్డు మీదకొచ్చి అందరినీ నిలదీసే రకంగా ఒక్క ఎం ఎవరైనా ఈ రోజుల్లో ఎవరైనా ఈ పోస్టులలో ఉంటారంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ లేని లేని అంశం కాదు. తన అడుగు జా తను చేయబట్టే, తన రాజ్యాంగం చేయబట్టే ఈరోజు అందరూ మీరు అనుభవిస్తుండ్రు. ఆ అనుభవాలను మీరు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని తొక్కిపడే విధంగా చేస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము మేము తొక్కిపడే విధంగా చేస్తాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నువ్వు మా మాల సామాజిక వర్గానికి క్షమాపణ చెప్పాలి. అన్ని కులాలకు మీరు మంచిగా చూడాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు ముందస్తు అరెస్టులతో మాలలను ఏ రాజకీయ పార్టీ ఆపలేదు, ఏ కేంద్ర ప్రభుత్వం ఆపలేదు, రాష్ట్ర ప్రభుత్వం ఆపలేదు. ఆగస్టు ఒకటిన వచ్చిన వర్గీకరణ వ్యతిరేక తీర్పు బీజేపీ పార్టీ ఆర్ఎస్ఎస్కు సంబంధించిన నాయకులే వర్గీకరణ పేరుతో నాడు టీడీపీ, ఇవాళ బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్ ఏ పార్టీ మాలలను ఏం చేయలేవు. ఎందుకంటే ఆగస్టు ఒకటిన తీర్పు వచ్చిన తర్వాత మాదిగ సోదరులైన చంద్రశేఖర్ ఆజాదు ఇందిరాగాంధీ స్టేడియంలో ఢిల్లీలో ఎంత జనాభాతో మీటింగ్ పెట్టారో ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. శ్రీమతి మాయావతి గారు ఒక మాదిగ వర్గీకరణ అద్దని చెప్తుంది. ఆ తర్వాత వివేక్ వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో హైదరాబాద్లో భారీ గొప్ప బహిరంగ సభ, అదే తర్వాత ఆంధ్రలో గుంటూరులో మాలల గర్జన గొప్ప బహిరంగ సభ, ఇంకా ముందు ముందు సభలు బాగా ఉమ్మడి రాష్ట్రంలో కాదు దేశవ్యాప్తంగా మాలలు మాదిగలు వర్గీకరణ కాదు బిడ్డ, మా దేశంలో ఇప్పుడు ఉన్న రిజర్వేషన్ పదిహేను శాతం ఉంది, ఇరవై శాతం పెంచుకొని కోసం మేము పోరాటం చేస్తాం. ఇరవై శాతం రిజర్వేషన్ వచ్చిన తర్వాత మా జనాభా ప్రాతిపదిక రిజర్వేషన్ పెంచిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం పార్లమెంట్లో ఎస్సీ పార్లమెంట్ సభ్యులతో మీటింగ్ ఏర్పాటు చేసి article three forty one G O ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశ రాజ్యాంగంలో రాసిన పద్ధతి ప్రకారం అయితేనే మాలలు రాజ్యాంగంలో ఉన్న పొందుపరిచిన విధానాలకు అనుకూలంగానైతేనే వర్గీకరణ ఒప్పుకుంటారు. కానీ ఏ రాజకీయ పార్టీ ఓట్ల కోసమో కుట్రల కోసమో చేస్తే బిడ్డ దేశవ్యాప్తంగా ఉన్న మాలలు మాదిగలు అందరు ఏకమవుతారు. ఎందుకు మాల మాదిగలు ఏకమవుతారంటే తెలంగాణలో ఆంధ్రలో రాజకీయ కుట్రలతో చంద్రబాబు నాయుడు కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, సిపిఐ సిపిఎం పార్టీలు కావచ్చు, మాలలు ద్రోహులుగా చూస్తున్నారు, దొంగలు అంటారు. మీ మీ పార్టీలలో మాలోళ్ళు ఏ పార్టీలు లేరో ఒక్కసారి మీరు అన్ని పార్టీల అధ్యక్షులు ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. పని వస్తే మాలంతో చేయించుకోవాలి, మాలలు దొంగలు లంగలు అనాలి. అన్ని పార్టీలకు హెచ్చరిస్తున్నాం. మాలలు చైతన్యం అయితే ఎట్లుంటారో మీ కళ్ళ ముంగట సింహగర్జన కనబడ్డది, మాలల మహాగర్జన కనబడ్డది. అటువంటి గర్జనలు ఈరోజు వర్గీకరణకు వ్యతిరేకంగా ఉన్న రాష్ట్రాలలో చంద్రశేఖర్ ఆజాద్ కావచ్చు, చంద్రశేఖర్ ఆజాద్ కావచ్చు, మాయావతి కావచ్చు, మరి చిరాగ్ పాస్వాన్ కావచ్చు, మహారాష్ట్రలో రామ్దాస్ అత్వాలే కావచ్చు, ఎంతోమంది ఎంపీలతో మాలలు అందరూ ఏకమై వర్గీకరణ కాదు రిజర్వేషన్ పెంచుకోనికి మేము ప్రయత్నం చేస్తాం. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఎవడు తూట్లు పొడిచినా వాడిని ఖబర్దార్ బిడ్డ నా కొడుకులారా. నిన్నగాక మొన్న పార్లమెంట్లో ఒక మహానుభావుడు మాట్లాడు, వెంటనే పార్లమెంట్లోకి వెళ్ళి ఆయన తొలగించాలి, ఆయన అసలు కేంద్ర హోంమంత్రిగా పనికిరాడు. అసలు దున్నపోతులను పట్టుకొని ఈరోజు ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారు ముందస్తు అరెస్టులతో మమ్మల్ని ఏం చేయలేవు, వర్గీకరణ కూడా నువ్వు చేయలేవు, నీతోటి కాదు. ఈ రాష్ట్రంలో ఉన్న మాలలు ఈరోజు పోలీస్ స్టేషన్లు ఉన్నారు కావచ్చు. బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం తగ్గట్టుగా అసెంబ్లీలో కూడా ఉంటారు. వర్గీకరణ పరిస్థితి ఏదో తేట తెల్లం చేస్తారని రాబోయే కాలంలో మాలల సత్తా ఏందో రుచి చూస్తారని తెలియజేస్తూ, నా పేరు మేడి అంజయ్య, తెలంగాణ మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
ఈరోజు హైదరాబాదులో అసెంబ్లీ ముట్టడిస్తామన్నటువంటి మాలల పిలుపుకు భయపడ్డటువంటి ముఖ్యమంత్రి గారు ఒక కులానికి ఎందుకు కొమ్ము కాస్తున్నారో అర్థం కావడం లేదు. అయ్యా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు దేనికి సపోర్ట్ చేస్తారు, ఎందుకు సపోర్ట్ చేస్తారో మాకు అర్థం కావడం లేదు. కానీ అసెంబ్లీ ఎలక్షన్లలో మీరు ఏ పార్టీలో పనిచేసినా పర్వాలేదు, బీజేపీకి మాత్రమే ఓటేయమన్నటువంటి మందకృష్ణ మాదిగకు మీరు కాంగ్రెస్ పార్టీ తరఫున ఏ విధంగా మీరు వర్గీకరణ చేస్తా అంటారో అర్థం కావడం లేదు. ఒకసారి ఆలోచన చేయండి. ఏ పార్టీలు ఉన్నా పర్వాలేదు, బీజేపీకి ఓటేయండి, బీజేపీకే పట్టం కట్టన్నటువంటి మందకృష్ణ మాదిగకు ఇలా తెలంగాణలో వర్గీకరణకు మీరు ఏ విధంగా వర్గీకరణ చేస్తారని సపోర్ట్ చేస్తారు? ఒకసారి ఆలోచన చేయండి. మీకున్నటువంటి ఇంటెలిజెన్స్ తోటి రిపోర్ట్ తెప్పించుకోండి. ఇలా తెలంగాణలో మాల మాదిగలో ఎంతవరకు రాజకీయంగా కానీ అధికారికంగా కానీ ఎవరు ఎక్కువ లబ్ధి పొందారో ఒకసారి మీరు ఇంటెలిజెంట్ రిపోర్ట్ తెప్పించుకొని మాట్లాడండి. ఇలా మాలలు ఎంతవరకు రాజకీయంగా ఉన్నారు, అధికారంలో ఉన్నారు, ఎవరు ఎక్కువ తింటున్నారు, ఎవరు తక్కువ తింటున్నారు అనే ఆలోచన లేకుండా అబద్ధానికే మీరు కొమ్ము కాస్తున్నారంటే అబద్ధము మా మౌనము వాళ్ళ నిజమవుతా ఉన్నది. ఇలా మాలలు నోరు విప్పారు, ఇలా మాలలు రోడ్డు మీదకి వస్తూ ఉన్నారు. వీళ్ళ అబద్ధాలు విని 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 మాకు కూడా ఓపిక నశించింది. కాబట్టి ఏది వాస్తవమో ఏది వాస్తవం కాదు అనేటువంటి ఆలోచించవలసినటువంటి ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్న మీరు ఆలోచన చేయవలసి ఉన్నది. కానీ అదే సింహగర్జనకి మిమ్మల్ని గౌరవంగా మేము ఆహ్వానించాం. కానీ మాలల సింహగర్జనకు మీరు ఎందుకు హాజరు కాలేదు? మాలలంటే మీకు ఎందుకు అంత విచక్ష? మాలల మీద మీకు ఎందుకంత కోపం? అదే మాదిగల మీటింగ్ మీరు ఎందుకు హాజరు కావాల్సి వచ్చింది? తెలంగాణ ముఖ్యమంత్రి అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని వర్గాలకు ఒక ఆలోచనతో ఉండాలి తప్ప ఒక వర్గానికి, ఒక కులానికి కొమ్ము కాయకూడదు. మీరు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దయచేసి తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీ యాభై తొమ్మిది కులాలలో అసలు తెలంగాణలో యాభై తొమ్మిది కులాలలో ఎన్ని కులాలు ఉన్నాయని ఒకసారి ఎంక్వైరీ చేయించండి. యాభై తొమ్మిది కులాలు మన తెలంగాణలో ఉన్నాయా లేవా? దాంట్లో ఎంతవరకు ఎవరు లబ్ధి పొందారు, ఎవరికి లాభం జరిగిందనేది తీయండి, ఆ లెక్కలు తీయండి. ఇప్పుడు చేస్తున్నటువంటి జనాభా జనగణనలో ఎస్సీలు ఎంత, ఎస్సీలలో మాలలు ఎంతమంది ఉన్నారు, మాల ఉపకులాలు ఎంత ఉన్నారు, మాదిగ ఎంత ఉన్నారు, మాల ఉపకులాలు ఎన్ని ఉన్నాయి, మరి వేరే కులాలు ఎన్నో ఉన్నాయి, తెలంగాణ ప్రాంతంలో యాభై తొమ్మిది కులాలు ఎన్ని కులాలు ఉన్నాయని ఫస్ట్ అదొక లెక్కలు తీసి ఒక శ్వేతపత్రం విడుదల చేయండి. ఎస్సీ జనాభాకి ఇంత ఉంది, కులాల పద ప్రతిపాదనకి ఇంత ఉన్నారు అని ఒక లెక్క తీసిన తర్వాత మీరు వర్గీకరణకు ఏ విధంగా చేస్తే బాగుంటుందని ఒక ఆలోచన చేయండి. మీరు వేస్తున్నటువంటి కమిటీలో మాలలకి ఎందుకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు, మాదిగలకి ఎందుకు ప్రాధాన్యతనిస్తారు, మాదిగ వారితో ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు, రాజ్యానికి విరుద్ధంగా ఎందుకు పోతా ఉన్నారు? ఇలా అసెంబ్లీ నడుస్తూ ఉంది, పార్లమెంట్ నడుస్తూ ఉన్నదంటే రాజ్యాంగానికి అనుకూలంగానే, రాజ్యాంగాన్ని చెదరడానికి ఇలా.
ఎందుకు వాళ్ళతో వాళ్ళకి అర్థం రాజ్యాంగం ఎవరు నీరు కార్చడానికి ప్రయత్నం చేస్తారు, జతకుతున్నారు, ఎందుకు కొమ్ము కాస్తున్నారు అర్థం కావడం లేదు. ఇలా మన రాజ్య ఇలా మాదిగలు ఏమి ఆశించి భావిస్తున్నారో, ఏమి ఆశించి దానికి సపోర్ట్ చేస్తున్నారో అసలు మాదిగల విజ్ఞతకే వదిలేద్దాం. ఒకసారి మన రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి. మన జనాభా ప్రాతిపదికన ఇలా ఉన్నటువంటి పదిహేను శాతాన్ని ఇరవై ఐదు శాతానికి పెంచుకోవడానికి పోరాటం చేయవలసింది పోయి ఇలా మాదిగలను మాలలను విడగొట్టి రాజ్యాధికారికంగా వీళ్ళు కలిసి ఉంటే రాజ్యాధికారం మనకు సాధ్యం కాదన్నటువంటి రాజకీయ ఆల్ పార్టీ నాయకులు ఇలా మాల మాదిగలను ఎస్సీలను వర్గీకరణ చేసి విడగొట్టినట్టు ఉంటేనే వాళ్ళు అక్కడే బతుకుతారు. రాజ్యాధికారానికి వాళ్ళ దగ్గర రా కాకూడదన్నటువంటి వాళ్ళు లోపల కుట్రలను ఇలా నాయకులు మేధావులు ఎందుకు అర్థం చేసుకుంటలేరో ఆ సోదరులను నేను ఒకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి మేధావి వర్గం ఎస్సీ కమ్యూనిటీలో ఉన్నటువంటి మాల మాదిగలు లేదా ఉపకులాల నాయకులు ఒకసారి ఆలోచన చేయండి. మనం కలిసి ఉన్నప్పుడు ఏ విధంగా ఉండే, ఎస్సీలు అంటే ఏ విధంగా ఉండే, ఈ రోజు ఏమైంది? మన లోపల మనలకే చిచ్చు పెట్టి మనల్ని విడదీసి రాజ్యాధికారానికి వీళ్ళ దగ్గర కావద్దన్నట్టు మెయిన్ కుట్ర జరుగుతుంది. కాబట్టి ఈ కుట్రలో మీరందరూ మనం పావులు కావద్దు. దయచేసి మన అధికారం కొర కొట్లాడాలి, కలిసి పోరాటం చేసినట్టు మన సమస్యలు పరిష్కారం అవుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ నా పేరు మద్దెల రాజేందర్, కరీంనగర్ జిల్లా మాలమహానాడు పట్టణ అధ్యక్షుడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.